ఒకలాగా.
వెంకట్రావు, ఏమిట్రా ఈ రోజు నీ కొడుకుతో సహా వచ్చావు?
అయ్యా, మీరే మాకు న్యాయం చేయాలయ్యా.
ఏం జరిగింది వెంకట్రావు, ఎందుకు అలా బాధపడుతున్నావు?
నా కొడుక్కి మంచి ఉన్నతమైన ఉద్యోగం వచ్చిందయ్యా.
చాలా సంతోషకరమైన విషయమే కదరా.
5 లక్షలు కట్టాలి
ఏమి సంతోష విషయమయ్యా.
5 లక్షలు కట్టాలి.
ఇప్పుడు ఆ ఉద్యోగానికి ఇప్పుడు ఉన్న పలంగా 5 లక్షలు కట్టాలంటే నేను ఎక్కడ కట్టగలనయ్యా?
5 లక్షల?
అవునయ్యా, ఆ ఉద్యోగానికి 5 లక్షలు కట్టకపోతే నీవు నా తండ్రి కాదని వాడికి ముక్కుసూటిగా చెప్పేస్తున్నాడయ్యా.
అరే జూమ్ చేయరా, తగ్గించు. ఫేస్ కటింగ్ అవుతుంది చూసావా?
ఏరా, నీ తండ్రి నీ ఉద్యోగానికి డబ్బు కట్టేంత మాత్రాన నీకు తండ్రి కాకుండా పోతాడా?
ఇంకా నేను ఎలా తీస్తున్నా అది. ఇందులో జూమ్ తగ్గించిన. ఏమో వెనక జూమ్ నేను తీస్తున్నానులే.
సార్, మీ దాకా ఎలాగా వచ్చింది కనుక వివరంగా చెప్తాను సార్.
తీ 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 తీ. తీరా నువ్వు తీ, పర్లేదు నువ్వు తీ.
మా నాన్న ఎలాగో ఈ ఉద్యోగానికి కావాల్సిన 5 లక్షలు కట్టలేదు.
ఆయన బాబాయ్ వచ్చేలా చూసాను చాలు. ఆ డ్రాప్ పర్లేదు, బాబాయ్
అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను సార్.
ఏమిటా నిర్ణయం?
ఏమీ లేదు సార్, మన పక్కూరి రాజారావు గారికి ఒకగానొక కుమార్తె ఉంది.
తీ తీ అలాది ఫ్రేమ్ ఇలా చూపించు వాళ్ళ దగ్గర అలాగా.
తనను పెళ్లి చేసుకుంటే 5 లక్షలు తను కడతానన్నారు. కాకపోతే మా నాన్నకి నాకు ఎటువంటి సంబంధం ఉండకూడదన్నారు.
ఏయ్, అలాగని మీ నాన్నని ఒంటరివాణ్ణి చేస్తావురా? మీ నాన్న కష్టపడి చదివించబట్టుకేరా నీకు ఈ ఉద్యోగం వచ్చింది.
మా నాన్నగారి గురించి ఆలోచిస్తే మరి నా లైఫ్?
అయ్యా, ఇప్పుడు వీడిలాగే నేను చిన్నప్పుడు ఆలోచించుంటే వాడికి తెలిసేదయ్యా. వాడి చదువు కోసం నాకున్న కొద్దిపాటిని భూమిని అమ్మేసి వాడు ఉన్నతమైన చదువు చదివాడు.
అవునురా, నీ చిన్నప్పుడే మీ అమ్మ చనిపోతే నిన్ను ఎంతో అల్లారుముద్దుగా పెంచాడురా మీ నాన్న. మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ వచ్చిన ఆమె నిన్ను సరిగ్గా చూసుకుంటుందో లేదని మళ్ళీ పెళ్లి కూడా చేసుకోలేదురా మీ నాన్న. అరే, నీ మీద ప్రేమతో తను రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి చదివించాడురా మీ నాన్న. ఒక్కసారి ఆలోచించరా.
ఆలోచించడానికి ఏమీ లేదు సార్. నాకు వచ్చిన ఈ అవకాశం కానీ ఇలాంటి సంబంధం కానీ మళ్ళీ రావు సార్. అందుకే నా నిర్ణయం మారదు, మరో దారి లేదు.
చాలా సంతోషం రా. చదువుకొని సంస్కారవంతులు అవుతారనుకున్నామే గాని ఇలా బంధాలు బంధుత్వాలు వదులుకుంటారనుకోలేదురా.
ఎంతకాలం సార్ ఈ బంధాలు అనుబంధాలు? అయినా ఎన్నో వృద్ధాశ్రమాలు ఉన్నాయిగా, అక్కడ ఉంటే ఆయనకి శాంతి, నాకు మనశ్శాంతి.
ఆపరా, ఆపు! ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక చీరేస్తా. రేయ్, మనిషిగా పుట్టావంటే నీవు ఎదుగుతూ పక్కవాడికి చేయూతనిచ్చేటట్టు ఉండాలి కానీ ఇలా నీకు నచ్చినట్టు నిర్ణయాలు తీసుకోకూడదురా.
ఏం చేయమంటారు సార్? నాకు మరో మార్గం లేదు. నేను ఎన్ని చెప్పినా మా నాన్న వదలక తప్పదు.
ఓహో, వదలక తప్పదా? అయితే నాదొక షరతు.
చెప్పండి సార్, నెలకి ఎంత ఇచ్చేయమంటారా?
తొందర పడకరా చిన్న నాయన, నేను చెప్పేది శ్రద్ధగా విను.
ఏంటో చెప్పండి సార్.
అయితే నేను చెప్పేది జాగ్రత్తగా విను. మీ నాన్నకు సంబంధించింది ప్రతిదీ నువ్వు వదిలి వెళ్ళిపో.
వదిలేస్తాను సార్, ప్రతిదీ వదిలేస్తాను,
భూపతిరాజు గారు, మీరు ఏదో న్యాయం చేస్తారని మీ దగ్గరికి వస్తే నా కొడుకుని నన్ను వేరు చేస్తున్నారా? ఇదేనా మీరు చేసే న్యాయం?
తొందరపడక వెంకట్రావు, నీవన్నీ వదిలి వెళ్ళడం ఈడి తరం కాదులే.
అన్నీ వదిలేస్తాను సార్. మా నాన్నకి సంబంధించి అన్నీ వదిలేస్తాను.
సరే, అయితే మీ తాత ముత్తాతల నుండి వస్తున్న నీ ఇంటి పేరుని విడిచిపెట్టి వెళ్ళిపోరా.
అదెలాగా అవుతుంది సార్? మగవాడికి ఇంటి పేరు అనేది శాస్త్రం విరుద్ధం.
రేయ్, మన సనాతన ధర్మంలో తల్లిదండ్రులు వదిలేమని ఎక్కడా లేదురా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటున్నాయిరా. రే, నీ దగ్గర వచ్చేసరికి శాస్త్రం ధర్మం అంటున్నావు. రే పిచ్చోడా, ఈ సృష్టిలో ప్రతిదీ నీ తండ్రిదేరా. అందుకే మగ పిల్లాడు పుట్టాలి అంటారు. ఎందుకో తెలుసా? ఇంటి పేరు కోసం. ఇప్పుడు చెప్పరా, నీ ఇంటి పేరుని వదిలి వెళ్ళడం నీ తరం అవుతుందా?
అవ్వదు సార్, నా వల్ల అవ్వదు సార్.
అబ్బా, భలే చెప్పారయ్యా. తండ్రిని వదిలేసిన నా కొడుకునే కాదు, ఈ లోకంలో ప్రతి కొడుక్కి తండ్రిని వదిలేసిన వాడికి ఇది పెద్ద గుణపాఠం, పెద్ద గుణపాఠం సార్ ఇది.
రే ప్రసాద్, ప్రతి మనిషి తన మనసును కాపాడుకోవాలి. అప్పుడే వాడు నిజమైన మనిషి అవుతాడురా. రే, నీ లాభం కోసం ఈ రోజు నీ తండ్రిని వదిలేస్తే రేపటి రోజున నీ పిల్లలు వారి లాభం కోసం నిన్ను వదిలేస్తారా. రే ప్రసాద్, నీ తండ్రిని చూడటం నీ ధర్మం. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. సరే, ఇకపోతే నీ ఉద్యోగానికి కావాల్సిన డబ్బులు అంటావా, అవి నేనిస్తాను, తీసుకో. కానీ మీ తండ్రిని కంటతడి పెట్టకుండా చూసుకోరా.
అలాగే సార్, చాలా ధన్యవాదాలు సార్.
వాడు చదువు.